భూ సమస్యల పరిష్కారం కోసమే ప్రభుత్వం రెవెన్యూ సదస్సు నిర్వహిస్తోందని యర్రగొండపాలెం మండల తహసీల్దార్ కిలారి బాలకిషోర్ అన్నారు. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండల పరిధిలోని కొత్త గొల్ల విడిపి మరియు పాత గొల్ల విడివిలో జరిగిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. భూ సమస్యల పరిష్కారం కోరుతూ ఆన్లైన్ కోసం ఎక్కువ దరఖాస్తులు అందుతున్నాయని తెలిపారు. గ్రామంలో కొత్త రేషన్ కార్డు ఇస్తారని దండోరా వేస్తూ ఉండడంతో కొత్త కార్డులకు దరఖాస్తు చేసుకునేందుకు ఎక్కువ సంఖ్యలో హాజరవుతూ ఉండడం, కొత్త కార్డులకు ఇంకా సమయం ఉంది అని చెబుతుండడంతో జనం వెనుదిరిగి వెళ్తుండడం కనిపిస్తోంది. సమావేశం ముందు తహసీల్దార్ ముఖ్యమంత్రి సందేశం చదివి వినిపిస్తూ ఉండడం, ఆ సందేశంలో గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూలో జరిగే విఫలాలను తహసీల్దార్లు చదువుతుండడంతో అధికారి గత ప్రభుత్వ హయాంలో తమ రెవెన్యూలో జరిగే అవినీతిని వారు చదవడం ఇబ్బందిగా ఉండడం గమనార్హం. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లతో పాటుగా గొల్లవిడిపి వీఆర్ఓ రాంబాబు మరియు రెవెన్యూకు సంబంధించిన ఎంపీడీఓ కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి పంచాయతీలో కవర్ అయ్యే విధంగా ఏదైతే ప్రతి సోమవారం మీకోసం అనే కార్యక్రమానికి జరుగుతుందో, కలెక్టర్ వారి కార్యాలయం కానివ్వండి, సబ్ కలెక్టర్ వారి కార్యాలయం కానివ్వండి, తహసీల్దార్ వారి కార్యాలయం కానివ్వండి, దానిలో ఏంటంటే మీరే పై అధికారుల వద్దకు ఏదైతే కింద ఏదైతే పనులు సక్రమంగా సరైన నిర్ణీత టైంలో జరగకుండా ఉన్నాయో అవి చేపించుకునే క్రమంలో భాగంగా మీరు అధికారుల వద్దకు వెళ్ళి మీ సమస్యలను విన్నవించుకునే ప్రోగ్రాం మీకోసం. అలా కాకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ విషయాన్ని బాగా సీరియస్గా తీసుకొని ఆలోచించి అన్నీ చర్చించి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రెవెన్యూ సదస్సులు మీ గ్రామం వద్దకే రికార్డుతో, మీ ఊరికి సంబంధించిన మొత్తం రికార్డుతో సరంజామాతో మీ వద్దకే వచ్చి ఇక్కడే పూర్తిగా రికార్డులు పరిశీలించి అవి చేయగలమా లేదా అనేది మీకు చెప్పేసి, చేసే పని అయితే ఎన్ని రోజుల్లో చేస్తాము అని చెప్పే కార్యక్రమమే ఈ రెవెన్యూ సదస్సులు ప్రోగ్రాం. మనకి గోళ్ళవిడిపి గ్రామంలో ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు, అవి కూడా చూసి రావడం జరిగింది. ఆ బరీల గ్రౌండ్ కానివ్వండి, అంగన్వాడీ స్కూల్లో అంగన్వాడీ చుట్టూ కాంపౌండ్, ఆ స్కూల్ కాంపౌండ్ చుట్టూ చెట్లు పెరిగి ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేస్తాం ఈరోజు. ఇట్లా ఎటువంటి గ్రామస్తులు ఈ సభ దృష్టికి తీసుకొని వస్తే వాటిని కూడా అవసరమైతే ఈరోజే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమస్య పూర్వకానికి కూడా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఒక సందేశాన్ని మీకు వినిపించారు. అబ్బాయి ఆ పాంప్లెట్స్ కూడా.